క్రితం ఆదివారం సాయంకాలం ఒక పాట మనం అందరం విన్నాం. దాన్ని ఒక 5 నిమిషాలు చెప్పి ఫ్యాన్ ఎత్తానేమో. క్రితం ఆదివారం కొంతమంది రాలేదు, ఒక 5 నిమిషాలు దాన్ని చెప్పి మీకు పార్ట్ 2 చెప్తాను. పార్ట్ 3 సాయంకాలంతో అయిపోద్ది. ఒక మనిషి యొక్క జీవితం, ఆడ మనిషి యొక్క జీవితం కానీ మగ మనిషి యొక్క జీవితం కానీ ఎప్పుడు సుఖశాంతులతో ఉంటుంది అంటే, భార్య అయితే మంచి భర్త వచ్చినప్పుడు, భర్త అయితే మంచి భార్య దొరికినప్పుడు. ఇంతకు మించిన ఆస్తి కానీ, డబ్బు కానీ, ఉద్యోగం కానీ, బంగారం కానీ, వెండి కానీ, ఇల్లు కానీ, ఆరోగ్యం కానీ, ఇవన్నీ కూడా దానికి సాటి అయినవి కావు. సాయంకాలం మీకు ఒక చెప్పబోయే దాన్ని ప్రశ్న అడుగుతాను, సాయంకాలం వరకు ఆలోచించండి. ఈ ప్రపంచంలో అత్యుత్తమైన ఉద్యోగం ఏది? సాయంకాలం మాట్లాడుకుందాం, ఓకేనా? ముందుకెళ్ళిపోదాం. క్రితం ఆదివారం ఏమన్నాం మనం? ఒక ఆడ మనిషికి మంచి భర్త వస్తే చాలు, ఒక అబ్బాయికి మంచి భార్య వస్తే చాలు. ఇంతకీ వీళ్ళని జతపరిచేది ఎవరు అంటే తల్లిదండ్రులు కాదు, దేవుడే అని కూడా మనం నేర్చుకున్నాము. ఇంతకీ పెళ్లి చేసింది ఎవరని నేర్చుకున్నామంటే దేవుడే పెళ్లి చేస్తున్నాడని నేర్చుకున్నాం. అలాగే సుగుణవతికి ఉండవలసిన సుగుణాలు, సుగుణవతి అయినా లేదా గుణవతి అయిన భార్యకు ఉండవలసిన గుణాలు మనం క్రితం ఆదివారం నేర్చుకున్న కొన్ని ఒకసారి చెప్పి ముందుకెళ్ళిపోదాం. మొదటిది, గుణవతి అయిన భార్య తాను తన బ్రతుకు దినములన్నీ తన పెనిమిటికి మేలే చేస్తుంది కానీ కీడు చేయదు. రెండోది, చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనం సిద్ధం చేస్తుంది, చేతులతో బలముగా పనిచేస్తుంది, తన ఇంటి వారి నడకలను బాగుగా కనిపెడుతుంది, రాబోవు కాలం విషయంలో నిర్భయముగా ఉంటుంది, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తుంది, పొరుగువాని పట్ల ప్రేమ కలిగి జీవిస్తుంది, దేవుని జ్ఞానముతో దేవుని జ్ఞానము కలిగి తన నోరు తెరుస్తుంది, కృపగల ఉపదేశమును ఉపదేశిస్తుంది, ద్రవ్యమును కూడబెడుతుంది, పొదుపుని చేసి ఇంటిని రక్షిస్తుంది, అవసరమైతే చేతి పనిని కూడా కలిగి జీవిస్తుంది, పతివ్రత ధర్మాన్ని లేదా సంసార ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తిస్తుంది. ఇటువంటి గుణవతి అయిన భార్య దొరికిన భర్త పరిస్థితి ఎలా ఉంటుందంటే, భార్య కీడేమీ చేయదు కాబట్టి హ్యాపీగా ఉంటుంది. తర్వాత ఆమె తన పెనిమిటి యందు నమ్మిక ఉంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలగదు. ఆమె పెనిమిటి ఆమెను పొగడును. దీని దగ్గర మన కామెడీ అయింది మొన్న ఆదివారం. ఆమె పెనిమిటి ఆమెను పొగడును. దీనికి అంతటికి సంబంధించి మీకు వీడియో సాంగ్ కూడా రిలీజ్ చేస్తాం. ఆడియో వీడియో మొత్తం కూడా రిలీజ్ చేయడం జరిగింది. పాటలో మహాజ్ఞానం ఉందండి. అవకాశం ఉన్న వాళ్ళందరూ ఫోన్లో వినండి. ఈరోజు మీకు దాని కంటిన్యూషన్. గుణవతి అయిన భార్యకు ఆపోజిట్ ఎవరు? ఆపోజిట్ క్యారెక్టర్ అండి. గుణవతి అయిన భార్యకు ఆపోజిట్ భార్య, ఆపోజిట్ భార్య ఎవరు? గుణవతి అయిన భార్య గురించి చక్కగా బైబిల్లో వివరంగా ఉంది. పాట రాసాము, చక్కగా మనం నా ద్వారా మనం నేర్చుకున్నాం, గంట సేపు నేర్చుకున్నాం. గుణవతి అయిన భార్య గురించి చెప్పిన దేవుడు గుణవతి కాని భార్య గురించి కూడా చెప్తాడు. గుణవతి కాని భార్యని ఏమన్నాడు బైబిల్లో? వెరీ గుడ్, కరెక్ట్గా బైబిల్లో రాయబడిన మాట అండి అది. సామెతల గ్రంథం 19 అధ్యాయం 13లో ఉంటుంది. ముందుకెళ్దాం. గుణవతి అయిన భార్య సుగుణాలు చూసాం. ఇప్పుడు గయ్యాళి భార్య యొక్క దుర్గుణాలు బైబిల్లో ఉంది కాబట్టి చెప్పుకోవడం అవసరం అంటారా? అవసరమే. గయ్యాళి అంటే నేను మొదట చెప్పిన లక్షణాలు, నేను ఆడ మనిషిని అయితే నాకుంటే నేను గుణవతి అయిన భార్యని. ఇప్పుడు గయ్యాళికి చెప్తున్న లక్షణాలు నాకుంటే నేను ఆడ మనిషిని అయితే నేను గయ్యాళి భార్యని. ఎలా ఉంటారనేది మీ ఇష్టం. సింపుల్గానే అయిపోతుంది పాఠం. గయ్యాళి అయిన భార్య దుర్గుణాలు, గుణవతి అయిన భార్య యొక్క సుగుణాలు పార్ట్ 1లో విన్నాం. ఇప్పుడు గయ్యాళి అయిన భార్య దుర్గుణాలు. ఈరోజు నేను చెప్పే లక్షణాలను బట్టి ఈవిడ గయ్యాళి, ఈవిడి గుణవతి అని మనం సింపుల్గా చెప్పేయచ్చు. మొదట మనం గయ్యాళి అంటే ఏమిటి, గయ్యాళికి ఉండవలసిన, గయ్యాళికి ఉండే 7 దుర్గుణాలు చెప్తాను. మొదటిది, ఎప్పుడు గొడవలు పెట్టుకునే తత్వం కలిగి ఉంటుందండి. మొదటి లక్షణం ఏంటి? ఎప్పుడు గొడవలు పెట్టుకునే తత్వం కలిగి ఉంటుంది. రెండోది, నిత్యం గొనుగుడు గొనుగుడుతూనే ఉంటుందండి, గొనుగుతూనే ఉంటుంది అనమాట, సనుగుతూనే ఉంటుంది అనమాట. మొదటిది ఎల్లప్పుడూ గొడవలు పెట్టుకునే తత్వం కలిగి ఉంటుంది. రెండోది, నిత్యం గొనుగుడు గొనుగుతూనే ఉంటుంది. మూడోది, వివాదాస్పదమైనది మరియు ఇబ్బంది కలిగిస్తుంది. ఎప్పుడు వివాదం. అన్నం తింటారా అని అడిగింది అనుకోండి, తింటాను అంటే ఒక గొడవ, తినను అంటే ఒక గొడవ. అదే వివాదాస్పదమైనది మరియు ఇబ్బంది కలిగించే స్త్రీ. నాలుగో లక్షణం, ఆమె భర్తతో ఎల్లప్పుడూ వాదనలు చేస్తూనే ఉంటుంది. ఐదోదండి, చిన్న చిన్న విషయాలకు కూడా పెద్ద గొడవలు పెట్టేస్తుంది. చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద గొడవలు పెట్టేస్తుంది. ఇంట్లో ఎప్పుడూ కూడా శాంతి అనేది ఉండదు, శాంతికి భంగాన్ని కలిగిస్తుంది. ఏడోది, భర్తకు మానసిక ఒత్తిడి కలిగిస్తుంది, కుటుంబ జీవితాన్ని దుర్భరం చేస్తుంది. ఇవన్నీ మీకు రిఫరెన్స్ చూపించట్లా, సింపుల్గా తెలియజేస్తాను, ఓకేనా? మొదటిది ఏం చెప్పండి? దుర్గుణవతి లేదా గయ్యాళి అయిన భార్యకుండే దుర్గుణాలు. 7 దుర్గుణాల్లో మొదటిది, ఎప్పుడు గొడవలు పెట్టుకునే తత్వం కలిగి ఉంటుంది, నిత్యం గొనుగుడు చేసేదిగా ఉంటుంది. మూడోది, వివాదాస్పదమైనది మరియు ఇబ్బంది కలిగించే స్త్రీగా ఉంటుంది. నాలుగోది, ఆమె భర్తతో ఎల్లప్పుడూ వాదనలు చేస్తుంది, చిన్న చిన్న విషయాలకు కూడా పెద్ద గొడవలు పెడుతుంది, ఇంట్లో శాంతిని భంగపరుస్తుంది, తన భర్తకు మానసిక ఒత్తిడిని కలిగించి కుటుంబ జీవితాన్ని దుర్భరం చేస్తుంది. 7 గుణాలు నాకుంటే నేను గయ్యాళిని, మీకుంటే మీరు గయ్యాళ్ళు, ఓకేనా? మనకు ఇటువంటి భార్య గురించి హెచ్చరికలు బైబిల్ గ్రంథంలో ఎక్కడ రాయబడి అంటే, భార్యలతో పోరు పడి దేవుణ్ణే పక్కన పెట్టేసిన సొలొమోను గారి గ్రంథంలో మాత్రమే రాయబడినాయి.
సొలొమోను గారు.
66 పుస్తకాలు ఎక్కడా రాయబడలేదు. గుణవతి అయిన భార్య గురించి దాంట్లోనే రాయబడింది, గయ్యాళి అయిన భార్య గురించి కూడా దాంట్లోనే రాయబడింది. సామెతల గ్రంథం 19వ అధ్యాయం 13వ వచనం. 3 వచనాలు ఉన్నాయండి, ఎన్నో లేవు. సామెతల గ్రంథం 19:13.
బుద్ధిహీనుడగు కుమారుడు
బుద్ధిహీనుడు, 19వ అధ్యాయం 13వ వచనం. బుద్ధిహీనుడగు కుమారుడు
తన తండ్రికి చేటు తెచ్చెను.
చేటు తెచ్చిన. మనకు అవసరమైన తర్వాత ఉంటుంది చూడండి.
భార్యతోడి పోరు
భార్య తోడి పోరు, భార్య తోడి పోరు.
పోరు
ఇప్పుడు గయ్యాళిది ఇది. ఇప్పుడు నేను చెప్పిన 7 లక్షణాలు ఉంటే ఇంట్లో ఏముంటుంది ఎప్పుడు? పోరే. పోరు అంటే అర్థం ఏంటి? యుద్ధం, మినీ సైజ్ యుద్ధం ఇంట్లో ప్రతిరోజు, ఓకేనా?
ఎడతెగ
భార్య తోడి పోరు. భార్య తోడి అంటే ఇక్కడ గయ్యాలని లేదు కదా అని అనొద్దు, నేను ముందుకెళ్ళిన తర్వాత చూపిస్తా గయ్యాళి అనే మాట. ఇప్పుడు గయ్యాలి తోటి పోరు, ఎడతెగక పడుచుండు బిందువులతో సమానము.
ఎడతెగక సమానం.
ఎడతెగక పడు బిందువులతో సమానం అంటే అర్థం ఏంటంటే, వర్షం 24 గంటలు కురుస్తూనే ఉంది, అలాగని పెద్ద వాన పడిపోయి పోవట్లేదు, చిన్న వాన కాదు, జోరున కారుతానే ముసురు పట్టింది అంటారు చూసారా, ఇక ఏ పని చేసుకో అలా ఉంటుంది ఇంట్లో పరిస్థితి, రైట్? ఎవరు రాశారు ఈ మాట?
సొలొమోను గారు.
అనుభవించాడా? అనుభవించి రాసిన మాట అండి. మరి గయ్యాళని లేదు కదా ఇక్కడ, ప్రారంభంలో బుద్ధిహీనమైన భార్య అని ఉంది కదా, ఏమండి? గయ్యాళి అయిన భార్య ఎడతెగక కారే వానవలే ఉంటుంది. ఇక్కడ గయ్యాళి భార్యను ఎలా పోల్చడం జరిగింది? నిరంతరం కారుతున్న వర్షం లాంటిదిగా పోల్చబడింది. అంటే ఆమె గొనుగుడు మొదలుపెట్టింది అనుకోండి, ఇక గొనుడుకు నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. గొడవ పెట్టుకుంది అనుకోండి, ఆ గొడవ నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది మరియు ఇబ్బంది కలిగిస్తుంది. ఎల్లప్పుడూ వాదనలు పెట్టుకుంటూనే ఉంటుంది. గయ్యాళి అయిన భార్యతో పడిన సొలొమోను గారు రాయించిన మాట ఏంటంటే, ఎడతెరిపి లేని కారు నీటి బిందువులతో సమానం.
నీటి బిందువు.
21:9 చూడండి. 21:9 వచ్చిందండి. సామెతల గ్రంథం 21 అధ్యాయం 9వ వచనం. గయ్యాళితో, గయ్యాళితో, గయ్యాళితో. 10 ఎకరాల పొలం ఉంది, 10 కేజీలు బంగారం ఉంది, 5 కేజీలు వెండి ఉంది, మంచి ఆరోగ్యం ఉంది, అన్ని సమస్తం ఉన్నాయి, బ్యాంక్ బ్యాలెన్స్ కొన్ని కోట్లు ఉంది, కానీ ఇంట్లో పెళ్ళం గయ్యాలి. అయితే ఏం చేయమంటున్నాడు సొలొమోను గారు?
గయ్యాళి
గయ్యాళితో పెద్ద ఇంట నుండుట కంటే ఆ గదిలో ఎక్కడైనా మిద్దుంటే, ఇప్పుడు మనకి వంటగదిలో సన్సైడ్లు వచ్చినాయి, పూర్వకాలంలో మిద్దులు ఉండేవి, ఇప్పుడు వంటగదిలో అందరికీ సన్సైడ్లు ఉన్నాయి.
ఒక మూల
ఆ సన్సైడ్ ఎక్కేసి ఆ సన్సైడ్లో ఒక మూల నివసించమంటున్నాడు.
ఒక మూల మేలంట.
దీంతో ఉండటం కన్నా అక్కడ మేలంటే చూడండి, గయ్యాలితో పెద్ద ఇంట ఉండుట కంటే మిద్దె మీద ఒక మూలన నివసించడం, మిద్దె మీద మూల నివసించడం కుదిరిద్దా? మా ఇక్కడ ఇంటి దగ్గర వంట సామాన్లు దాని మీద సర్దినప్పుడు 10 నిమిషాలు ఉండలేను నేను అక్కడ. సర్దినంతసేపులో బట్టలు తడిసిపోతాయి చెమటకి. నాన్న ఇక్కడ వద్దు అక్కడే బెటర్ అంటున్నాడు. ఎవరు?
సొలొమోను.
సొలొమోను గారు. అంటే ఇటువంటి భార్య ఉండుట కంటే ఇంటి మిద్దె మీద ఒక మూలలో ఒంటరిగా ఉండుట మంచిది అని చెప్తున్నాడు. ఎవరు? సొలొమోను గారు ప్లస్ దేవుడు. మూడోది చూడండి, ఇదే మాట మీకు సామెతల గ్రంథం 25:24లో కూడా ఉంది చూడండి. 2 సార్లు రాయించాడండి ఈ మాట. సామెతల గ్రంథం 25:24లో గయ్యాలితో సేమ్ అదే మాట.
గయ్యాళితో
గయ్యాలితో పెద్ద ఇంట ఉండుట కంటే మిద్దె మీద ఒక మూలన నివసించటం అంటే ఇక అక్కడే అన్ని కట్టుకుని ఉంటాం మేలు అన్నట్టుగా ఉంది.
పెద్ద ఇంట ఉండుట కంటే మిద్దె మీద ఒక మూలను నివసించుట మేలు.
మూడో చూడండి, 21 అధ్యాయం 19వ వచనం. 21:19.
ప్రాణము విసగించు
ప్రాణము విసికించు జడగొండి, జగడగొండి అంటండి.
జగడ
ప్రాణము విసికించు జగడగొండి. ప్రాణము, నేను చెప్పాను 7 లక్షణాలు వచ్చింది ఇది. ప్రాణము విసిగించు జగడగొండి, బుద్ధిహీనమైన స్త్రీ, జగడగొండి, గయ్యాళి, అన్నీ ఒకటేనండి, ఒకటే ఒకటే కదా.
దానితో
గయ్యాళి దానితో కాపురము చేయుట కంటే అరణ్య భూమిలో నివసించుట మేలు.
అరణ్య భూమిలో
ఇప్పుడు దగ్గరలో మనకు అరణ్యాలు ఎక్కడ ఉన్నాయి?
అడవులు కాదండి, అరణ్యాలు ఎక్కడున్నాయి? నల్లమల ఫారెస్ట్ ఎక్కడ హరిబాబు? చిత్తూరు జిల్లానా? శ్రీశైలంలో ఉన్నాయంటండి. జగడగొండి దానితో గయ్యాళితో కాపురము చేయుట కంటే అరణ్యానికి పోయి అక్కడ ఉండటం మేలు. లేదా అరణ్యానికి వెళ్ళనంటావా, నీ ఇంట్లోనే మిద్దెక్కు, అక్కడ నివాసము చేయి. అంటే అరణ్యంలో ఒంటరిగా ఉండటం మేలని చెప్తున్నాడు. పెళ్లి కాని వాళ్ళు పెళ్ళి ఎప్పుడు అని చూస్తారంట, పెళ్ళి అయిన వాళ్ళు విడుదల ఎప్పుడు అని చూస్తారంట. పెళ్లి కాని వాళ్ళకి నేను ఒక మాట చెప్తాను, పెళ్లి కాని వాళ్ళకి 2 సుఖాలు ఉన్నాయి, 2 కష్టాలు ఉన్నాయి. చెప్పింది అర్థమైంది మీకు? పెళ్లి కాని వారికి పెళ్ళంటే 2 కష్టాలు ఉన్నాయి, 2 సుఖాలు ఉన్నాయా? ఏది ముందు వస్తుంది, ఏది తర్వాత వస్తుంది?
సుఖం ముందతది.
చెప్తాను వినండి. పెళ్ళి అయిన వారికి 2 సుఖాలు ఉన్నాయి, 2 కష్టాలు ఉన్నాయి. పెళ్ళి కాని వారికి 2 కష్టాలు ఉన్నాయి, 2 సుఖాలు ఉన్నాయి.
ఒకటేగా.
ఏంటవి? సాయంకాలం విందాం. చెప్పాను, మీకు అర్థమైందా? పెళ్ళైన వారికి 2 సుఖాలు ఉన్నాయి, 2 కష్టాలు ఉన్నాయి.
ఇలా ఫస్ట్ సుఖం కష్టము.
పెళ్ళి కాని వాళ్ళకి 2 కష్టాలు ఉన్నాయి, 2 సుఖాలు ఉన్నాయి. ఏంటనే సాయంకాలం ముందుకెళ్ళిపోదాం. గయ్యాళితో ఉండుట కంటే మిద్ది మీద ఒక మూలన ఉండటం మేలు, అరణ్య భూమిలో నివసించటం మేలు. అంటే ఆమె ప్రవర్తన ఎంత ఇబ్బంది కలిగిస్తుందో మన బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. 27:15 సామెతల గ్రంథం అయిపోయిందండి.
ముసురు దినమున ఎడతెగక కారు నీళ్లు
ముసురు దినమున ఎడతెగక కారు నీళ్లును గయ్యాళి అయిన భార్యయు సమానము.
గయ్యాళి సమానం.
ఒకవేళ గయ్యాళిని ఆపాలని చూస్తే దానిని ఆపజూచువాడు గాలిని ఆపజూచు వానితోనూ తన కుడి చేత నూనెను పట్టుకొని వానితోనూ సమానుడు. గాలిని ఆపగలమా? గయ్యాళిని ఆపలేము. నూనెను పట్టుకోగలమా? గయ్యాళిని కూడా ఆపలేము. గయ్యాళి అయిన భార్యను అణిచిపెట్టడం గాలిని అణిచిపెట్టడం లాంటిది, లేదా చమురుని చేత్తో పట్టుకోవడం లాంటిది. ఆమెను నియంత్రించడం కష్టమని, ఆమె గొనుగుడు నిరంతరమని సొలొమోను గారు చెప్తున్నాడు. గొనుగుడు భరించలేకే ఇతర దేవతల వైపుకి మళ్ళీపోయాడు. అదే బంగారు దేవాలయాన్ని కట్టిన ఎదురు పర్వతం మీద వాళ్ళ దేవతలకి బలిపీఠాలు కూడా కట్టాడు.
ఆ దేవతలకి దేవాలయం
బైబిల్ ఇటువంటి ప్రవర్తన ఏం చేస్తుందంటే ప్రోత్సహించట్లేదండి, నిరుత్సాహపరుస్తుంది. కుటుంబంలో శాంతి, ప్రేమ, గౌరవం ఉండాలని బోధిస్తుంది. భర్తలు భార్యలను ప్రేమించాలని తెలియజేస్తుంది. భార్యలు భర్తలకు విధేయులై ఉండాలని బోధిస్తుంది. కానీ గయ్యాళి ప్రవర్తన దేవునికి సమాజానికి కూడా చాలా ప్రమాదము. బైబిల్ కూడా దీన్ని వ్యతిరేకిస్తుంది. గయ్యాలి భార్యకున్న 7 దుర్గుణాలు ఒకసారి చెప్పగలరా? మళ్ళీ చెప్దాం. ఎప్పుడు గొడవలు పెట్టుకునే తత్వం కలిగి ఉంటుంది, నిరంతరం గొనుగుతూనే ఉంటుంది, వివాదాస్పదమైనది మరియు ఇబ్బంది కలిగించే స్త్రీగా ఉంటుంది. ఆమె భర్తతో ఎల్లప్పుడూ వాదనలు చేస్తూనే ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కూడా పెద్ద పెద్ద గొడవలు పడుతుంది, ఇంట్లో శాంతిని భంగపరుస్తుంది. ఇది భర్తకు మానసిక ఒత్తిడిని కలిగిస్తుంది, కుటుంబ జీవితాన్ని దుర్భరం చేస్తుంది. కాబట్టి ఇటువంటి ప్రవర్తన అనేది బైబిల్ గ్రంథం కూడా ఎప్పుడు కూడా ఒప్పుకోవడం లేదు. ఒకవేళ గయ్యాలి భార్యతో ఉంటే పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పిందండి? ఒకటి దాంతో ఉండటం కానీ మిద్ది మీద ఒక మూల ఉండటం మేలు. రెండోది ఎడతెగక కారు వర్ష బిందువులతో సమానం. మూడోది దాంతో ఉండడం కన్నా అరణ్య భూమి పోవటం మేలు. తర్వాత ఎడతెగక కారు నీళ్లతో పోల్చడం అనేది జరిగింది. గయ్యాలి అయిన భార్య గురించి ఏ గ్రంథంలో మాత్రమే రాయబడిందండి? సామెతల గ్రంథంలో మాత్రమే రాయబడింది. సొలొమోను గారు రాయటం అనేది జరిగింది. గయ్యాలి భార్యతో ఎలా ఉంటుందో తెలుసుకున్నాం కాబట్టి గుణవతి అయిన భార్యతో ఎలా ఉంటుందండి? ఆల్రెడీ వినేశారు. దీనికి పూర్తి రివర్స్లో ఉంటుంది, అంతే కదా. దీనికి పూర్తి రివర్స్లో ఇంటి దగ్గర గయ్యాలు ఉందనుకోండి, ఇంటికి పడుకునే అందరం పడుకునేది, ఇంటికి కూడా అందరూ పడుకునేది 10 అనుకోండి, అయ్యగారు 12ంటికి వస్తాడు. ఎందుకు? అదే గయ్యాలి కాదనుకోండి, ఎప్పుడు వెళ్ళిపోదామా ఇంటికి అని చూస్తారనమాట. ఇదంతా కూడా మనం నవ్వుకోవటానికి కాదు, కానీ దేవుడు మనందరికీ జ్ఞానం రావడం కోసం రాయించిన మాట. భర్తలు ఎలా ఉండాలని మనం తర్వాత పాటలో చూసుకుందాం. గుణవతి అయితే ఎలా ఉంటుంది మన వారం విన్నాం, ఈ వారం గయ్యాళితో ఎలా ఉంటుందో కూడా విన్నాము. మీకు చిన్న మాట, దానము అంటే అర్థం చెప్పగలరా? దానము ఇంకా కరెక్టే, ఉచితంగా ఇచ్చేది. ఇంకా ఇంకొంచెం చెప్పాలి. దానము అంటే వెరీ గుడ్, ప్రేమతో ఇచ్చేది. గుర్తుంచుకోండి, దానము అంటే ఏంటంటే ఇష్టపూర్వకంగా ఇతరులకు అడిగినా అడగకపోయినా ఏదైనా ఇవ్వడం. దానం అంటే ఏంటి? ఇప్పుడు మాటకు అర్థం చేస్తే మీకు పాఠం ముగింపు.
పూర్వకముగా ఎదుటివారు అడిగినా
దానము అంటే ఒకటి ఇష్టపూర్వకంగా ఇతరులు అడిగినా అడగకపోయినా ఏదైనా ఇవ్వడం, ఎదుటి వ్యక్తి అవసరాలను తీర్చడానికి స్వచ్ఛందంగా చేసే కార్యక్రమం. మానవ లోకంలో 10 రకాల దానాలు ఉన్నాయి. దానం అంటే ఏంటి మళ్ళీ చెప్తున్నాను వినండి.
అన్నదానం.
ఇష్టపూర్వకంగా ఇతరులకు అడిగినా అడగకపోయినా ఏదైనా ఇవ్వడం, ఎదుటి వ్యక్తి అవసరాలను తీర్చడానికి స్వచ్ఛందంగా చేసే కార్యాన్ని దానము అంటారు. మానవ లోకంలో దానాలు 10 ఉన్నాయండి. స్వర్ణ దానం, బంగారం దానం చేయటం. రజిత దానం, వెండిని దానం చేయటం. గోదానం, గోవును దానం చేయటం. అన్నదానం, అన్నాన్ని దానం చేయటం. వస్త్రదానం, దుస్తులు దానం చేయటం. విద్యాదానం, విద్యను జ్ఞానాన్ని దానం చేయటం. కన్యా దానం, భూ దానం, ఇలా ఇతర దానాలు మొత్తం కలిపి అంటే 10 రకాల దానాలు ఉండడం అనేది జరిగింది. దానము అంటే ఏమని చెప్పాను మీకు?
ఉచితముగా అడిగినా అడగకపోయినా
ఇష్టపూర్వకంగా ఇతరులు అడిగినా అడగకపోయినా ఏదైనా ఇవ్వడం, ఇచ్చేది ఎదుటి వ్యక్తి అవసరాలను తీర్చగలిగేదై ఉంటుంది. ఆ పని స్వచ్ఛందంగా చేయాలి. దీన్ని దానము అంటారు. ఎందుకు దానం గురించి ఎందుకు చెప్పుకొచ్చానంటే భూలోకంలో ఎన్ని రకాల దానాలు ఉన్నాయి?
10
10 రకాల దానాలు ఉన్నాయి. గుణవతి అయిన భార్యను దేవుడు దేంతో పోల్చాడు? సామెతలు కీర్తనల గ్రంథం 17:14.
కీర్తనలు 17.
కీర్తనల గ్రంథం 17వ అధ్యాయం 14వ వచనం. కీర్తనల గ్రంథం 17వ అధ్యాయం 14వ వచనం.
నీవు నీ దానమును
లోకుల చేతిలో నుండి
నీ దానమును నీ దానములతో.
నీ దానములతో వారి కడుపు నింపుచున్నావు.
ఇప్పుడు భూమి మీద ఉన్న మానవ లోకాలందరి యొక్క కడుపు ఎలా నిండుతుంది అంటే దేవుడు దానంతో.
దానములతో.
దేవుడు దానం అంటే దేవుడు ఇష్టపూర్వకంగా మనం అడిగినా అడగకపోయినా మన అవసరాలు తీర్చడానికి స్వచ్ఛందంగా ప్రేమగా దేవుడు చేస్తున్న దానివల్ల మనందరికి ఏం తీరుతుందంటే, ఏం తీరుతుందండి?
కడుపు నిండు.
నీ దానము వలన మన కడుపులు కళ్ళు అన్నీ కూడా నిండటం అనేది జరుగుతుంది. ఈ ప్రపంచంలో ఉన్న మానవాళికి అందరికీ దేవుడు దానం చేస్తున్నాడు కాబట్టే మన కడుపు నిండుతుంది. అలాగే దాంతోపాటుగా దేవుడు ఒక దాన్ని దానంగా పోల్చాడు. ముగించేసుకుందాం. 19:14 సామెతలు.
సామెత.
సామెతలు 19 అధ్యాయం 14 వచ్చింది. పార్ట్ 3 సాయంకాలం చూద్దామండి, అయిపోయింది. సామెతల గ్రంథం 19 అధ్యాయం 14 వచ్చిన.
గృహమును
ఆగండి ఆగండి. గృహమును అంటే ఇల్లు, విత్తము అంటే ధనము, ధాన్యాదులు.
ఇల్లు, విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యము.
మన ఇంట్లో ఇల్లు కానీ ఆస్తిపాస్తులు కానీ తల్లిదండ్రుల నుంచి సంక్రమిస్తాయి. తర్వాత
సుబుద్ధి గల భార్య
అమ్మో సుబుద్ధి గల భార్య
యెహోవా యొక్క దానము.
యెహోవా యొక్క దానము. మరి సుబుద్ధి గల భర్త
యెహోవా ఇచ్చు దానం.
కరెక్టేనా? ఒప్పుకోరు, మీ అక్కడ రాయలేదు కదా అంటారా?
రాయలేదు అక్కడ.
భావాన్ని తీసుకుని ఇప్పుడు ఎక్కడికి వచ్చి ఆగామంటే మనం సుగుణవతి అయిన భార్య యొక్క సుగుణాలు, దుర్గుణవతి అయిన భార్య యొక్క దుర్గుణాలు చూసుకొచ్చాం. ఇప్పుడు సుగుణవతి అయిన భార్యని ఎవరు ఎవరికి ఇచ్చారు? దేవుడు మనకి ఎలా ఇచ్చాడు? దానంగా ఇచ్చాడు. ఎవరినిచ్చాడు? మళ్ళీ చదవండి మాట 19:14.
సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము.
సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానం. బైబిల్ గ్రంథం మొత్తంలో ఎవరైనా ఎవరి గురించి అయినా దేవుడు కానీ ఎప్పుడైనా ఈ అమ్మాయి సుబుద్ధి గల భార్య అని ఒక క్యారెక్టర్ గురించి బైబిల్ ఎక్కడైనా చెప్పడం జరిగిందా లేదా అనేది మనం సాయంకాలం చూసుకుందాం. ఎక్కడికి వచ్చి అయిపోయామంటే దేవుడు దానం వల్లనే మన కడుపు నిండుతుంది. దానము అంటే అర్థం ఇష్టపూర్వకంగా ప్రేమపూర్వకంగా అడిగినా అడగకపోయినా ఆ ఇచ్చేది మన అవసరాలు తీర్చేదాన్ని దానం అంటారు. ఆ దానం వల్లనే మనం అందరం కడుపు నిండుతుంది. అలాగే దేవుడు ఒక్క విషయం గురించి స్పెషల్గా రాయించాడు ఏంటంటే, సుబుద్ధి గల భార్య నేను నీకు ఇచ్చే దానము, సుబుద్ధి గల భర్త నేను నీకు ఇచ్చే దానము. ప్రసాద్కి ఇప్పుడు పెళ్ళి అవ్వలేదు. ఇప్పుడు వచ్చేది సుబుద్ధి గలది రావాలంటే ఏం చేయాలి?
దేవుడివ్వాలి.
దేవుడు ఇవ్వాలి. దేవుడు ఇవ్వాలంటే ఇప్పుడు ఎక్కడుందా బాలు? దేవుడి దగ్గర ఉంది. ఆయన్ని మెప్పించుకోవటం ఇప్పుడు అయిపోయింది. దేవుణ్ణి మెప్పించుకుంటే సరిపోద్ది. ఓకేనా? సాయంకాలం ఎవరు మిస్ అవ్వద్దండి. మంచి వీడియోలు ఉన్నాయి. ప్లస్ సాయంకాలం వచ్చే వీడియోలు గంటలు రావండి, ఓన్లీ 5 minutes 10 minutes only. ఓకేనా? నోవాహు వాడ మొత్తం చక్కగా 8 నిమిషాల్లో వచ్చేస్తుంది. ఓకేనా? సాయంకాలం ఎవరు మానొద్దు. ఇప్పుడు ఎక్కడికి వచ్చాక మనం సుబుద్ధి గల భార్య.
సుబుద్ధి గల
మిమ్మల్ని 4 ప్రశ్నలు అడిగా. ఈ ప్రపంచంలో బెస్ట్ జాబ్ ఏంటి? రెండోది ఏం చెప్పాను? పెళ్ళి అయిన వాళ్ళకున్న రెండు సుఖాలు రెండు కష్టాలు ఏంటి? పెళ్లి కాని వాళ్ళకి ఉన్న 2 కష్టాలేంటి, 2 సుఖాలు ఏంటి? ఇప్పుడు ఏం చెప్పాను? సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. ఈ సుబుద్ధి గల భార్య ఈవిడ అని బైబిల్లో ఎవరి గురించి అయినా చెప్పారా? చెప్పలేదా? ఇప్పుడు గయ్యాళి అయిన భార్యకు 3 పేర్లు చెప్పాను మీకు. ఏంటి పేర్లు? జగడగొండిది, గయ్యాళిది, బుద్ధిహీనమైనది. అలాగే సుగుణవతి అయిన భార్యకు కూడా 2 పేర్లు చెప్పాను ఇప్పుడు. ఏంటి? మొదటిది గుణవతి అయిన భార్య, రెండోది సుబుద్ధి గల భార్య. ప్రార్థన చేసి ముగించుకుందాం. ప్రియా పరలోకమందున మా తండ్రి, నీ యొక్క జ్ఞాన గ్రంథంలోంచి నువ్వు ఇచ్చిన మాటల్లో ఉన్న భావాన్ని మేమందరం అర్థం చేసుకుని ఆ లక్షణాలు ఏ లక్షణాలైనా నీకు నచ్చని లక్షణాలు మాలో ఉంటే ఈ రోజు నుంచి తొలగించుకుని నీకు ఇష్టమైన లక్షణాలు కలిగి నువ్వున్న పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యం ఇక్కడ ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. రొట్టె రక్షణ ముగించుకుని వెళ్ళిపోదాం.
అయితే వెళ్ళిపోతున్నావా? లేక నువ్వు కూడా వెళ్ళిపో, ఇద్దరు వెళ్ళిపో, ఒక్కడే వద్దు, ఇద్దరు వెళ్ళిపో. సరే సరే అమ్మ అన్న అన్నీ అయిన తర్వాత వెళ్దాం, అన్నీ అయిపోయిన తర్వాత వెళ్దాం. ఇటు నుంచి వెళ్దాం.
రా.